తిరుమల తిరుపతి దేవస్థానములు తిరుపతి హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఒంగోలు వారి ఆధ్వర్యంలో ఒంగోలు గాంధీ రోడ్లోని పెండ్యాల వారి సత్రం నిర్వాహకులు శుభాదేవి ఆధ్వర్యంలో టీటీడీ వారి ఉచిత సామూహిక శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతములు ప్రముఖ వేద పురోహితులు త్రినాథ చక్రవర్తి ఆచార్యులు వారిచే శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతములు అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాద వితరణ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీటీడీ హిందూ ధర్మ ప్రచార పరిషత్ నిర్వాహకులు రామకృష్ణ, శివప్రసాద్, రంగయ్య, స్థానిక భక్తులు తదితరులు పాల్గొన్నారు.
నీకు వ్యాపారం మెలకువలని నేర్పుతానని చెప్పి వ్యాపార నిమిత్తమే తనతో పెడరెక్కలు విరిచిపెట్టుకుని తీసుకుని వచ్చి రాజుగారు ముందర నిలబెట్టారు. రాజుగారు ఆ షావుకారులిద్దరిని కనీసం విచార తాడు కూడా పామై కరుస్తుంది అనటానికి చక్కటి ఉదాహరణ ఇది. ఎక్కడో నిద్రపోతున్న వాళ్ళని ఆవు పాలు ఆవు నెయ్యి చెప్పారు, చక్కెర చెప్పారా? చక్కగా సత్య విభుని యొక్క వ్రత కథలలో రెండవ అధ్యాయానికి మనం ప్రవేశించామమ్మా. ఈ రెండవ కథలో కూడా చక్కగా అన్ని ప్రశ్నలు ఉంటాయి, మీరు శ్రద్ధగా కథ వినాలి. కథ వింటేనే మీరు ఆ ప్రశ్నలు. శ్రీమన్నారాయణ నారాయణ హరి హరి, శ్రీమన్నారాయణ నారాయణ హరి హరి, శ్రీమన్నారాయణ ఓం నమో నారాయణ హరి ఓం నమో నారాయణ హరి ఓం నమో నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ నారాయణ బద్రీనారాయణ నారాయణ సత్యనారాయణ నారాయణ బద్రీనారాయణ.
నారాయణ లక్ష్మీరమణ గోవింద పురాద్విజ కశ్చిత్ కాశీపురం ఆచరించి ధన్యత పొందినటువంటి భక్తుని యొక్క కాశీ పట్టణమున ఉన్నటువంటి బ్రాహ్మణుడు, ఆయన పేరు విష్ణు శర్మ అండి. ఆ విష్ణు శర్మ అనే పండితుడు చిన్నతనం నుంచే గురు శుశ్రూష చేసి వేద విద్యను అభ్యసిస్తూ వేదాంగాలు, ఉపనిషత్తులు, పురాణాలు, కావ్యాలు, శాస్త్రాలు, శిక్ష, వ్యాకరణము, ఛందస్సు అన్నీ కూడా కరతాళ మలకమై సరస్వతీదేవి పుత్రుడా అన్నట్లుగా భాసిల్లుతూ ఉండేవారు. యుక్త వయసుకు వచ్చిన తర్వాత గురువు యొక్క అనుజ్ఞ తీసుకుని స్నాతక వ్రతాన్ని పూర్తి చేసుకొని ఒక కన్యకామణిని వివాహం చేసుకుని సంతానం కలిగిన తర్వాత సంసారాన్ని పోషించుకోవటం నిమిత్తమై అతని యొక్క వేద విద్య అతనికి ఉపయోగపడలేదు. ఎందుకయ్యా అంటే పూర్వ జన్మకృతం పాపం వ్యాధి రూపేణ పీడిత దరిద్ర రూపేణ బాధిత అన్నట్లుగా అతని పూర్వజన్మ పాప కర్మ అతని యోగానికి అడ్డం పడుతూ ఉన్నది. ఆ యోగానికి అడ్డం పడటం వలన లక్ష్మీదేవి అనుగ్రహాన్ని అతను కోల్పోయాడు. అంతటి వేద విద్య నేర్చుకుని ఉండి సరస్వతీదేవి యొక్క అనుగ్రహం కలిగినటువంటి ఆ విష్ణు శర్మ లక్ష్మీదేవి అనుగ్రహం ఏమాత్రం లేకపోవడం చేత ఆ దరిద్ర బాధలను అన్నింటినీ కూడా అనుభవిస్తూ సంసారాన్ని పోషించే నిమిత్తమై కాశీనగరంలో పది ఇళ్లలో భిక్షమెత్తుతూ అతి రహస్యంగా అతి దీనంగా జీవనయానం సాగిస్తూ ఉండేవారు. అతడు అంత దీన స్థితిలో ఉండి కూడా ఏ రోజు కూడా ధర్మం వదిలిపెట్టలేదండి. మూడు పూటల సంధ్యావందనం చేస్తూ భగవంతుడికి నివేదన చేసినటువంటి ప్రసాదాన్ని భుజిస్తూ ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మూల మంత్రాన్ని నిరంతరం కూడా జపిస్తూ ఉండేవాడు. అతడు చేసినటువంటి ఆ అష్టాక్షరి మూల మంత్ర జప ఫలితంగా కొంతకాలానికి అతని పూర్వజన్మ పాపకర్మ నశించిపోయినది. ఎందుకంటే భగవంతుని యొక్క నామస్మరణ ఒక్కటే ధన్యోపాయం కలియుగంలో. కాబట్టి ఎప్పుడూ కూడా మనం గోవింద నామస్మరణని, నారాయణుని యొక్క నామస్మరణని విడవకుండా మనం స్మరిస్తూ ఉంటే మన పూర్వజన్మ పాపకర్మ భగవత్ సాక్షాత్కారం కలిగిందండి అతనికి. కాశీ పట్టణంలో బీద ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంలో స్వామి ఎదురుగా వచ్చారు. నాయనా విష్ణు శర్మ, ఈ కష్టాలు నీవు పడలేకుండా ఉన్నావురా, నా వ్రతము ఒక్కటే నీకు రువే అన్న మాటనే వరం నీకు ఉపదేశం చేస్తున్నాను నాయనా, నీవు విడవకుండా ఆచరించు అన్నారు. మహోపదేశం స్వామి అని చెప్పి సాష్టాంగ దండ ప్రణామం చేసి యొక్క లీలే. ఆ వచ్చినది వృద్ధ బ్రాహ్మణుడు కాదు, ఆ వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చినటువంటి స్వామివారే నాకు ఈ సత్యదేవుని యొక్క వ్రతాన్ని ఉపదేశం చేశారని చెప్పి ఆ రోజు రాత్రికి నిద్ర గడిపి మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి తన కాలకృత్యాలన్నీ కూడా చక్కగా నెరవేర్చుకొని తన భిక్షాటన మూటలు భుజానికి తగిలించుకొని నగరంలోకి బయలుదేరి వెళ్ళి ప్రతి ఇంటి వద్దకు వెళ్ళి భిక్ష మరుగుతూ ఉన్నాడండి. ఆ రోజున కూడా భగవంతుని యొక్క అనుగ్రహం చూడండి. ప్రతి ఒక్క ఇల్లాలు కూడా ఇంతకు ముందు లేదు పో అని కసురుకున్న ఇల్లాళ్ళందరూ కూడా పిలిచి మరి, అయ్యా మేము నిన్నటి రోజున ఏడు శనివారాల వ్రతం చేసుకున్నాం, ఈ యొక్క వస్త్రం తీసుకోండి, ఈ యొక్క మోయిన తీసుకోండి, మా అమ్మాయి మంగళ గౌరీ నోము నోచుకున్నది, ఈ ధాన్యం దానంగా తీసుకోండి అని చెప్పి చేతికి ధనం వస్తే ధనము, ధాన్యం వస్తే ధాన్యము, వస్త్రం వస్తే వస్త్రము, బంగారం వస్తే బంగారము, చేతికి ఏమొస్తే దానం ఇవ్వడం చేత సాయంకాలం అయ్యేటప్పటికి ఆ బీద బ్రాహ్మణుల చాలా సంపద లభించింది.
సంసారం మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే
గోవింద గోవింద అనరాధ, ఇంకొక్కసారి గోవింద అనరాధ, తొలవును కేశవ అనరాధ, ఈ ఒక్కసారి కేశవ అనరాధ, ఇంకొక్కసారి కేశవుడై రాజుగారు కనీసం విచారణ కూడా చేయకుండా షావుకారులిద్దరిని దొంగలుగా నిర్ధారణ. మన జీవితం నీటి బుడగ వంటిది, కనురెప్ప పైకి లేచి క్రింద పడేలోపు మన జీవితం తలక్రిందులైపోతుంది అన్నట్లుగా అని చెప్పి కాలర్ ఎగరేసి చెబుతూ ఉంటాడు. ఒకడు ఒక మాడు పంటు వస్తాడు కర్మభూమి భారతదేశానికి. ఏం చేయమంటారు స్వామి? గణపతి హోమం చేసుకోవాలా? ఇప్పుడు నవగ్రహ ప్రదక్షిణ చేయ. అతనికి ఒక రోజున అర్ధరాత్రి కూడా ఉలిక్కిపడి నిద్రలేచాడు. ప్రకృతి సహకరించలేదు, భూమి కంపించింది, ఒక్కసారిగా షాప్ అంతా కూడా కుప్పకూలిపోయింది. ఆ యొక్క వజ్ర ఆ షావుకారు ఇంట్లోకి ప్రవేశించి అతని ఇంట్లో ఉన్నటువంటి వజ్రాలని, వైఢూర్యాలని, మణిమాణిక్యాదులని, సంపద మొత్తాన్ని ఊడ్చుకొని వెళ్ళిపోయాడు. తెచ్చుకొని బంధువుల ఇంటికి వెళితే బంధువులు చేరదీయలేదు, స్నేహితుల ఇంటికి వెళితే స్నేహితులు ఆదరించలేదు, ధనం కుమార్తె ఇద్దరు కూడా. ఈ విధంగా ఒక సాయంకాలం వేళ షావుకారు కుమార్తె కళావతి ముసుగు వేసుకున్న ఆగిపోయింది. ఎందుకయ్యా అంటే సత్యనారాయణ స్వామి వారి యొక్క వరప్రసాద ఆ గృహం వదిలిపెట్టి రాబుద్ధి కాలేదంటే నమ్ము, మామిడి తోరణాలు అరటి పిలకలతో చక్కగా ఆ గృహము లక్ష్మీ గృహమై వర్ధిల్లుతున్నది. ఇక్కేటటువంటి నీకు కూడా తీసుకుని వచ్చారమ్మా అని చెప్పి తాను తెచ్చినటువంటి ప్రసాదంలో ఆ ప్రసాదము కొంత తన తల్లి చేతిలో పెట్టింది కళావతి. తల్లి లీలావతి కనులు కట్టుకునే ప్రసాదం భుజించింది. మాకు కలిగినావు, ఎన్ని సందర్భాల్లో మీ నాన్నగారికి గుర్తు చేశానో, నీ యొక్క వివాహ సమయంలో సయాన్ని స్వామికి అష్టోత్తర శతనామ పూజలన్నీ కూడా చేసుకొని స్వామి వ్రతం ఒకటే ప్రార్థన చేసింది, ప్రభు సత్యదేవా, మాకు ధనము వద్దు, ధాన్యము వద్దు నాయన, వ్యాపార నిమిత్తమై పొరుగు దేశంలో ఉన్నటువంటి నా అన్యాయంగా నిర్బంధించబడి ఉంచావే, ఆ షావుకారిద్దరు దొంగలు కాదురా, వారిద్దరు నా యొక్క భక్తులే, నా మాయ చేత నీ చెరసాలలో బంధించబడి ఉన్నారు తప్పితే వారు ఏ వచ్చి వారికి చక్కగా మంగళ పని చేయించి తలంటి స్నానం, నూతన వస్త్రాలు, చక్కగా షడ్రసోపేతమైనటువంటి భోజనం పెట్టి వారిని తానా మీరు తెచ్చుకున్నారు ఒక పడవ నిండా ధనము, నేనిస్తున్నాను నా తప్పుకు పరిహారంగా నాలుగు పడవల నిండా ధనము. ఇకనైనా చక్కగా శ్రద్ధగా మీరు సత్య ఇది శ్రీ స్కాందపురాణే రేవాఖండే రమావసుంధరా సమేత శ్రీ సత్యదేవ వ్రతకథాయాం తృతీయోధ్యాయ శ్రీమన్నారాయణార్పణమస్తు. కలసం పైన వేసి నమస్కారం.
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరణీతరే రమయారమమానాయ వెంకటేశాయ మంగళం. గోవింద
మహారాజు గారు ఒక నదీ తీరంలో సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించారు. నది పేరు చెప్పండి. భద్రశీల నది. మంత్రం శ్రీమన్నారాయణ భజనం. గాలిని బంధించి హటించే గాసిల పని లేదు, గాలిని బంధించి గోవింద గోపబాలకులందరూ కూడా చక్కగా సత్యనారాయణ స్వామి వారి చిత్రపటం తెచ్చుకుని స్వామి వ్రతాన్ని నోచుకుంటూ ఉన్నారు. ఈ కుందరధ్వజ మహారాజు గారు చూశారు. మరి ఇక్కడ రమావసుంధర అందరు చేతులు తమర సమేత శ్రీ సత్యనారాయణ అధ్యాయ సమాప్తి ప్రథమ భాగం ద్వితీయ అధ్యాయ తృతీయ భాగం చతుర్థ అధ్యాయ సమాప్తి చతుర్థ భాగం పంచమ అధ్యాయ సమాప్తి పంచమ భాగం సపాద గోధూమ శర్కరాణి ఆర్ద్ర నారికేల శకలాని మాష అపూపం గుడ అపూపం సకలం నివేదయామి. తమలపాకు చూపించాలి. నివేదయామి నివేదయామి. ఓం ప్రథమాయ స్వాహ, ఓం ద్వితీయాయ స్వాహ, ఓం తృతీయాయ స్వాహ, ఓం చతుర్థాయ స్వాహ, ఓం పంచమాయ స్వాహ. ఐదు సార్లు నీరు చూపించి పక్కన పోసేయండి. ఉత్తరాభోజనం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి. ఇదం విష్ణుతి స్వాదు శీతల పానీయం సమర్పయామి.
శ్రీవేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సమేత శ్రీ సత్యనారాయణ స్వామినే నమః. దివ్య చరణారవిందయోః నమే నీరాజనానంతరం ఒక చుక్క నీళ్లు చూడండి. ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి, నమస్కరించండి. జై శ్రీ రమారమణ గోవిందో.
శ్రీనివాసాయ మంగళం.
అమృత ఇహ భవతి.
నాణ్యపంథాయనాయ విద్యతే.
సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభువం నిత్యం విశ్వం నారాయణ గుంహరిం
విశ్వం నార విశ్వమేవేదం బృహస్పతి విశ్వముపదేవతే
నారాయణ పరః
జగత్ సర్వం దృశ్యతే శ్రీగణేశ
అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః.
సముద్రేంద్రో విశ్వమయ అస్మయస్తస్యంబుదా
సంస్థాపయతి స్వం దేహమాపాదతలమస్తకం తస్యాః శిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి సరస్వత్యై విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి.
నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు.
శ్రీరమావ్య చరణారవిందయోః వేదోక్తం దివ్య సువర్ణ రమావసుందరాసమే.
దేవాః.
అక్కడ ఒక్క వస్తువు కూడా కనపడకూడదని తీసుకోవచ్చు, లేకపోతే స్వామి కొట్టుకోవాలంటే తర్వాత మీరు ఇంటికి వెళ్ళి కొట్టుకోవచ్చు. జాకెట్ మొక్క మీరే తీసుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి బియ్యము అన్ని కూడా విస్తరాకు అన్ని కూడా నీట్ గా ఎందుకంటే ఆ యొక్క ఇప్పటివరకు ఎనభై ఒక్క వ్రతాలతో ఈ యొక్క క్షేత్రం అలరారుతున్నది. సత్యరూపుడి యొక్క అనుగ్రహం, ఆమె నిత్యము కూడా స్వార్థ చింతన లేకుండా తనకంటూ ఏమి చూసారం వదిలివేస్తుంది. ఇంత ఇంత ఇప్పటి వరకు కూడా దాదాపు పదవుతున్నా కూడా ఇక్కడికి.
భాగం దేవేభ్యాయం శతమానం భవతి శతాయ పురుషేంద్రియాయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.
ఓం నమో శ్రీ సత్యదేవాయ. శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు, నిగ నిగమ నిగమ నిగమాంత చరితుడైనటువంటి శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క దివ్య వ్రతములు మార్గశిర శుద్ధ పౌర్ణమి రోజున మన పెండ్యాల వారి సత్రంలో చక్కగా అశేషమైనటువంటి భక్తజనుల నడుమ సామూహిక సత్యదేవుని యొక్క వ్రతములు సంకల్పం చేసుకున్నటువంటి వారై తిరుమల తిరుపతి దేవస్థానం వారి యొక్క ఆధ్వర్యంలో ఈ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాలు ఎంతో వైభవోపేతంగా జరిగినాయండి. సత్య విభుని యొక్క వ్రతాలలో భాగంగా ముందుగా విశ్వక్సేన ఆరాధన, శుద్ధి పుణ్యాహవాచన, చక్కగా ఆదిత్యాది నవగ్రహాల పూజ, బ్రహ్మాది అష్టదిక్పాలకులు, గణేశాది పంచలోక పాలకులను పూజించి సత్యవిభుడు కలసరూపుడు కాబట్టి కలసంలోకి సత్యనారాయణ స్వామి వారిని రమావసుంధరా సమేతంగా ప్రతిష్టాపన గావించుకొని స్వామివారికి ఆసన పాద్య అర్ఘ్య ఆచమనీయ దంతధావన జిహ్వశోధన ముఖ ప్రక్షాళన స్నాన వస్త్ర ప్లోత ఊర్ధ్వపుండ్ర యజ్ఞోపవీతాది పదహారు ఉపచారాలతో స్వామిని పూజించి అష్టోత్తర శతనామ సహస్రనామాదులతో సత్యదేవుని కీర్తించి సత్యనారాయణ స్వామి వారి యొక్క ప్రతిమకు ఆవు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర, చక్కగా కొబ్బరి నీళ్లు, పండ్ల రసాలతో స్వామిని అభిషేకించి సత్యనారాయణ స్వామి వారికి సహస్రనామ పూజ ఆచరించి సత్యదేవుని యొక్క వ్రత కథలు అశేషమైనటువంటి భక్తజనుల యొక్క వారి యొక్క కనుల పంటగా శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రత కథలు ఎంతో వీణులు విందుగా జరిగినాయి. సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతము అత్యంత వైభవోపేతంగా జరిగినటువంటి పుణ్యక్షేత్రము, నిత్యము కూడా అన్నదానంతో వర్ధిల్లేటటువంటి ఈ యొక్క పెండ్యాల వారి సత్రము, చక్కగా భగవద్గీత పారాయణ యజ్ఞంతో అలరారేటటువంటి ఈ యొక్క సత్రంలో సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం సంకల్పం చేసుకుంటే మేమందరం కూడా దీనిలో పాలు పంచుకుంటామని చెప్పి వారంతట వారు స్వతహాగా ఎంతోమంది భక్తజనులు, దంపతులు అందరూ కూడా వచ్చి కూర్చొని సామూహిక సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాలు సత్య విభుని యొక్క ఆశీస్సులతో జయప్రదం చేసినందుకు ఆ అశేషమైనటువంటి భక్తజనులకు సత్యదే సత్యనారాయణ స్వామి వారి యొక్క ఆశీస్సులు మెండుగా ఉంటాయని చెప్పి వారి యొక్క జీవితం శోభాయమానంగా వర్ధిల్లుతుందని మంగళాశాసనాలు అందిస్తూ ఈ యొక్క సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతంలో పాల్గొన్నటువంటి దంపతులందరూ కూడా ధన్యజీవులుగా కీర్తిస్తూ ఓం నమో శ్రీ సత్యదేవాయ.
హరి ఓం. శ్రీ గీతాచార్య గ్రంథి పిచ్చయ్య గారి ధర్మపత్ని కోటరత్నమ్మ గారి కోటిరత్న గారి దివ్యాస్థితులతో పెండ్యాల సత్రం నందు ప్రతినిత్యము శ్రీమద్ భగవద్గీత కర్పూరయజ్ఞము, అన్నప్రసాదం జరుగుద్ది. చాతుర్మాస కార్యక్రమాలు, ధనుర్మాసాలు చేస్తుంటాము మేము. ప్రతి చాతుర్మాసంలో తొమ్మిది కళ్యాణాలు చేస్తాము. ఇవి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు మాకు మీరు సత్యనారాయణ వ్రతాలు చేయండి, మేము మీకు సహకరిస్తామని చెప్పి చేపించారు మా ద్వారా. అందుకని ఈరోజు బాగా స్వామివారు మాకు ఈ కార్యక్రమానికి మాకు ఏడు వేలు ఇచ్చారు వెంకటేశ్వర స్వామివారు. వారి దయ వల్ల ఈ కార్యక్రమం చేస్తున్నాము. భక్తుల దయ వల్ల అందరి వల్ల ఈ కార్యక్రమం చేస్తాం. సద్గురు పరమాత్మకి జై. ఏడు కొండలవాడ వెంకటరమణ.